కోరి స్నేహితుడు గాయములు చెయ్యును అంటున్నాడు అనమాట. ఇది మరి ఎంతమందికి అర్థమైందో ఈరోజు క్రైస్తవులకి తెలియదు, కానీ నాకు చాలా చక్కగా అర్థమైంది వాక్యం. మేలును కోరి ఆ స్నేహితుడు గాయం చేస్తాడంట. అంటే మనం మేలు కోరేవాడు ఎప్పుడు కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, మనల్ని గద్దిస్తూ ఉంటాడు, మనల్ని తప్పు దారిలోకి వెళ్ళి వెళ్లకుండా మంచి మార్గంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఎవరు? మేలు చేయాలన్న స్నేహితుడు ఎవడైనా, ఓకేనా? వాడు మనకి గాయం చేస్తుంటాడు. గాయం అంటే కొట్టడం కాదు, ఏదో బండలు పెట్టి కొట్టడమో, రాళ్లతో కొట్టడమో, కత్తులతో మన మీద ఫైట్ చేయడం కాదు. అతను మనతో మాట్లాడే ఈ మాటలు ఏవైతున్నాయో ఆ మాటలు మన హృదయానికి గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. అంటే మేలు చేసి స్నేహితుడు ఏం చేస్తుంటాడు? తప్పు నాన్న, ఇది నువ్వు చేయొద్దురా, ఓకేనా, నువ్వు నా స్నేహితుడివి, ఓకేనా, నా స్నేహితుడిగా ఉండడానికి నీకు మంచి అలవాట్లు ఉండాలా, మంచి లక్షణాలు ఉండాలా, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోగలగాలి, ఓకేనా, నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థితికి నువ్వు తీసుకెళ్ళగలగాలని మంచి స్నేహితుడు చెప్తాడు అనమాట. ఇలాంటి మాటలు ఈరోజు సమాజంలో ఎలాగ అయిపోతుందంటే ఎటకారంగా అయిపోతుంటాయి అనమాట. ఏపొచ్చే చెప్పొచ్చేవరా నువ్వు, ఒకప్పుడు నీ గురించి నాకు తెలియదా, నువ్వు ఎట్లా అంటాడు అని ఇలాగ మాట్లాడుతూ ఉంటారు అనమాట. అరే నువ్వు ఒకప్పుడు ఎలా ఉన్నావు మాకు మేము చూడలేదరా మా కళ్ళతో నిన్ను, నువ్వు ఎప్పుడు ఒకప్పుడు ఎలా ఉన్నావు నాకు తెలియదా నీ గురించి, ఇప్పుడు నాకు చెప్తున్నావమ్మ వచ్చి అది అని ఇలాగా మాట్లాడుతుంటారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందో చూడండి. ఎంత మరి చదవండి ఒకసారి. మేలును కోరి స్నేహితుడు గాయము చేయును, ఆ పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును అంటున్నాడు అనమాట. అంటే పగవాడు ఎలాంటి వాడు? చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తుంటాడు. మనకి మనకి కీడు చేస్తున్నాడన్న ఆలోచన మనకు కలగదు. మనం ఎలా నమ్ముతాం? ఓ మంచివాడు, చాలా మంచివాడు, ఫలానా వ్యక్తి, అమ్మో నా పక్షాన మంచి మాట్లాడతాడు, నా గురించి మంచిగా డిస్కషన్ చేస్తూ ఉంటాడని మనం అనుకుంటూ ఉంటాం. కానీ పగవాడు ఎవడైతే మనల్ని ముద్దు పెట్టుకోవడము, కకల కాగలించుకోవడము, ఆప్యాయతగా మాట్లాడటము, ఇవన్నీ ఏంటిదంటే వాడి వల్ల ప్రయోజనం లేదు, వాడి వల్ల మనకి కీడంట. కానీ స్నేహితుడు అంటే నిజంగా మనల్ని ప్రేమించే స్నేహితుడు మనకి గాయాలు చేస్తాడనమాట. ఈరోజు.